అంటే చిరంజీవి గారు, ఆయన కోటి మహేష్ గారు, ఇంకా కొంతమంది వెళ్ళారు. వెళితే కామినేని శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు పెద్దంగా అరిస్తే తప్ప ఆయన రాలేదు బయటకు అన్నారు. దానికి బాలకృష్ణ గారు అనేది అలా కాదు, అరవలేదండి, మామూలుగానే వీళ్ళు వెళ్ళారు, అవమానపరిచారు మా కళాకారుల్ని. ఎక్కడో దూరంగా కారు దించి లోపలికి పిలవటం అది అవమానించడమే అన్నాడే తప్ప ఎవరి నుంచి కించపరిచిన మాటలు కావవి. సైకోగాడు అంటే తప్పేంటి అంటున్నా. బాలకృష్ణ గారు అనేది కాదు, ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా సైకో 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 అనేది ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని. కొంతమంది సైకో అంటారు ముద్దుగా, కొంతమంది పిచ్చోడు అంటారు ముద్దుగా, కొంతమంది నా పోటాడు పనికి మాలినోడు అంటారు. ఇది అందరనే పదం. నేను ఒకటే అడుగుతున్నా, వాడు పేర్ని నానిగాడు, మరి వాడు గుడివాడ అమర్నాథ్ గాడు, వీళ్ళంతా ఏదేదో కూశారు. వాళ్ళతోటి నెల్లూరులో కావు కావు అంటూ కాకాని కూసాడు ట్విట్టర్లో. నేను అడుగుతున్నా కాకాన్ని, డెబ్బై మూడు రోజులు జైల్లో ఉండవు, దేనికుండావు దేనికుండావు నువ్వు? ప్రజలందరూ తెలుసు కాకాని. అరవై మూడు రోజులు విహార టూర్లో ఉండవు. పోలీస్ కానిస్టేబుల్ చూసుకొని పోసుకొని బెడ్రూమ్లో దాక్కునే నీకు ఒక సింహం, నటసింహం, ఎన్టీఆర్ వారసుడు, దేవుడు బిడ్డ, దైవ సమానుణ్ణి ఎదిరించే దమ్ముందా అని అడుగుతున్నా. ఎదురుగ్గా నిలబడితే పోసుకుంటావని తెలియజేస్తున్నా. నువ్వా మా బాలకృష్ణ విమర్శించేది? నువ్వా? మీ అందరికి చెప్తున్నా, ఒక కాకాని కాదు, ఒక పేర్ని నాని కాదు, గుడివాడ అమర్నాథ్ కాదు, మీ అందరికి కలిపి జవాబు చెప్తున్నా. ఎవరు ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం అమ్మింది? ఏదో బాలకృష్ణ మీద కారు కూతలకు వస్తారా అని సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు, అది ఇది ఏం సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు రా దొంగనా లారా? ఏ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు?
మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ బాలకృష్ణ అభిమానులు ఎవరు గమ్ముగుండరు. ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలని, ఏదో చిరంజీవిని ఏదో అన్నాడని ఏదో అభూత కల్పన కల్పించి, అసలు చిరంజీవి గారిని ఏమన్నారండి? వారిని అవమానించారు అని బాలకృష్ణ గారు మాట్లాడారు. కళాకారులకి సపోర్టుగా మాట్లాడారు. పెద్దలని గౌరవించేది నందమూరి కుటుంబానికి ఉన్నటువంటి ఆస్తి. అది ఒక గౌరవించడం ఆ కుటుంబానికి చెల్లు. ఆయన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడతారా మీరు?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.